అందరికీ నమస్కారం. Welcome to News4TV. నేను మీ దేవసహాయాన్ని. ఈరోజు హనుమాన్ జంక్షన్ బాపులపాడు గ్రామంకు సంబంధించిన ఒక సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. హనుమాన్ జంక్షన్ బాపులపాడు గ్రామం హనుమాన్ నగర్ విజయవాడ రోడ్ నుంచి హనుమాన్ నగర్ వెళ్ళే ఒక రహదారికి మోక్షం ఎప్పుడని ప్రశ్నిస్తున్నారు గ్రామ ప్రజలు. నారాయణ స్కూల్ వద్ద నుండి హనుమాన్ నగర్ లోపలికి వెళ్ళే ఒక కొంత రోడ్డు గుంటలమయంగా మారి ప్రమాదకరంగా ఉంటుంది. ప్రయాణికులు కానీ పాదచారులు కానీ తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అందులో వర్షం పడినప్పుడు మరింత ఇబ్బందికరంగా ఉంటుంది ఈ యొక్క రహదారి అని కూడా ఆ గ్రామ ప్రజలు, హనుమాన్ నగర్ కాలనీ వాసులు కూడా ప్రశ్నిస్తున్నారు. గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు విజయం సాధించిన తర్వాత బాపులపాడు గ్రామంలో ఎన్నో రహదారులకు మోక్షం కలిగింది. ఎన్నో రహదారులు సిమెంట్ రోడ్లు వేసి బాపులపాడు గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపించారు. అందును బట్టి ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావుకి గ్రామ ప్రజలు కృతజ్ఞతలు చెప్తున్నారు. అదేవిధంగా ఈ రహదారిని కూడా మోక్షం కలిగిస్తే మాకెంతో మేలు జరుగుతుందని కూడా గ్రామ ప్రజలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు గ్రామ ప్రజలు. కాబట్టి ఈ రహదారికి కూడా మోక్షం కలిగే విధంగా ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు గారు చర్యలు తీసుకోవాలని హనుమాన్ నగర్ గ్రామ వాస్తవ్యులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా ఇదే రహదారిలో అనేకమైన వాహనాలు పంచర్లు అవటం కానీ, లేదంటే పాదాచారులు చెప్పులు లేకుండా కొంతమంది వెళ్ళినప్పుడు కానీ, లేదంటే ఏదైనా చెప్పుల్లో దిగి మేకులు దిగి గాయపడిన వారు కానీ సంఘటనలు ఎన్నో చోటు చేసుకున్నాయి కూడా. ఇదంతా ఇక్కడే ఎందుకు పంచర్లు అవుతున్నాయి, ఇక్కడే మేకులు ఎందుకు గుచ్చుకుంటున్నాయి అంటే పక్కనే ఒక పాత ఇనప సామానం షాప్ కూడా అక్కడ ఉన్నటువంటి ఒక ఇనుప సామానం షాప్ కూడా అక్కడ ఉంది. దానివలన అన్లోడ్ చేసేటప్పుడే కానీ లోడ్ చేసేటప్పుడే కానీ అక్కడ ఇనుప సామానాలు కొన్ని పడిపోవటం కానీ, పాత ఇనుము పడిపోవడం కానీ, మేకులు పడిపోతున్న క్రమంలో అక్కడ ఆ వాహనాలకు ఆ మేకులు గుచ్చుకొని ఆ పంచర్లు అవటం, లేదంటే కొంతమంది పాదచారులు గాయపడటం జరుగుతుందన్నారు. కాబట్టి పంచాయతీ అధికారులు దీనిపైన కూడా చర్యలు తీసుకుంటే కొంతవరకు గ్రామ ప్రజలకు మేలు జరిగిద్దని కూడా గ్రామ ప్రజలు కోరుకుంటున్నారు. ఈ రహదారికి త్వరితగతిన మోక్షం కలిగించాలి. అదేవిధంగా ఇక్కడ ఏదైతే ఈ రహదారి పైన మేకులు పడి వాహనాలకు ఇబ్బందికరంగా ఉంటుందో, పాదాచారులకు ఇబ్బందికరంగా ఉంటుందో ఆ సమస్యను కూడా పరిష్కరించాలని హనుమాన్ నగర్ గ్రామ వాస్తవ్యులు కోరుకుంటున్నారు.